మా ఛానల్ని తిరిగి వీక్షించినందుకు మీకు thanks చెప్తూ ఈరోజు మన టాపిక్ ఏమిటంటే బిఏ బిల్డర్లు డేటా సెట్స్ గురించి మనము నేర్చుకుందాం. ప్రీవియస్ సెషన్లో డేటా సెట్స్లో లీడ్స్ డేటా సెట్స్ గురించి, డీల్స్ డేటా సెట్స్ గురించి మనం నేర్చుకోవడం జరిగింది. సో ఈరోజు టాపిక్లో బిఏ బిల్డర్లో డేటా సెట్స్ ప్రొడక్ట్స్ని ఎలాగా మనం ఫెచ్ చేసుకోవాలి అనేది ఈరోజు మనం నేర్చుకుందాం. సో ఈరోజు టాపిక్ వెళ్ళే ముందు ఒకవేళ మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మా యొక్క ఛానల్ని మీరు చూస్తారని అనుకుంటున్నాను. So this is the dashboard. ఇది బిఏ బిల్డర్ యొక్క డాష్ బోర్డ్. సో మనము ఒక ఎంటీ డాష్ బోర్డ్ని ఓపెన్ చేద్దాం. ఎంటీ డాష్ బోర్డ్లో మనము, ఇది ఎంటీ డాష్ బోర్డ్. ఇప్పుడు చార్ట్స్ ఎలా అరేంజ్ చేయాలి ఒక ఎంటీ డాష్ బోర్డ్లో అనేది మనము క్లారిటీగా చార్ట్స్ ప్రిపేర్ చేయాలంటే మనకి తెలియాల్సింది ఏంటంటే డేటా సెట్స్. చూడండి, dashboard group of charts is nothing but a dashboard. Data charts మనము డేటా సెట్స్ యూజ్ చేసుకుంటే కానీ చార్ట్స్ని ప్రిపేర్ చేయలేం. సో మనం డేటా సెట్స్ టాపిక్ వెళ్ళినట్లయితే చాలా డేటా సెట్స్ అనేవి మనం ఓన్ డేటా సెట్స్ని క్రియేట్ చేయొచ్చు. అలాగే Bitrix మన యొక్క CRM సెక్షన్ కానీ, టాస్క్ అండ్ ప్రాజెక్ట్స్ కానీ, మనకి ఏదైతే ఫీచర్స్ Bitrix కనిపిస్తున్నాయో ఆ హోల్ డేటా అంతా కూడా ఈ డేటాబేస్లోకి వచ్చి మనకి డేటా సెట్ ఫార్మాట్లో, టేబుల్స్ ఫార్మాట్లో మనకి స్టోర్ అవుతుంది. సో మనకి డైరెక్ట్గా ఎస్కేఎల్ ల్యాబ్లోకి వెళ్ళినట్లయితే ఈ డేటా సెట్స్ ఎస్కేఎల్ ల్యాబ్లో మనకి రిఫ్లెక్ట్ అవుతాయి. సో ప్రీవియస్ సెషన్లో మనం లీడ్స్ యొక్క డేటా సెట్స్ గురించి, డీల్స్ యొక్క డేటా సెట్స్ గురించి తెలుసుకున్నాం. సో ఈరోజు డైరెక్ట్గా ప్రొడక్ట్స్ యొక్క డేటా సెట్స్ గురించి మనం తెలుసుకుందాం. సో మనకి చాలా అంటే ప్రొడక్ట్స్ మీరు CRM సెక్షన్లో అబ్జర్వ్ చేసినట్లయితే లీడ్స్లో ప్రొడక్ట్స్ని యాడ్ చేసుకోవచ్చు, అట్ the same time డీల్స్లో కూడా ప్రొడక్ట్స్ యాడ్ చేసుకోవచ్చు. సో అందుకోసమే చూడండి, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి, ఇక్కడ మీరు సెర్చ్ చేస్తే సో డీల్స్ ప్రొడక్ట్స్ అని, లీడ్స్ ప్రొడక్ట్స్ అని రిఫ్లెక్ట్ అవుతుంది. ఎందుకంటే మీరు ఒకవేళ లీడ్స్లో ప్రొడక్ట్స్ని యాడ్ చేసుకుంటే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఈ యొక్క డీల్స్ యొక్క ప్రొడక్ట్స్ రోలో టేబుల్లో స్టోర్ అవుతుంది. ఇప్పుడు మీరు లీడ్స్లో ప్రొడక్ట్స్ని యాడ్ చేసుకున్నట్లయితే ఈ యొక్క టేబుల్లో మీ డేటా అనేది స్టోర్ అవుతుంది. ఇది CRM ప్రొడక్ట్స్. అంటే CRM ప్రొడక్ట్స్ అంటే మనకి ప్రొడక్ట్ కేటలాగ్లో ఏవైతే ప్రొడక్ట్స్ మనము యాడ్ చేసుకుంటామో దాని యొక్క ఇన్ఫర్మేషన్, దాని related properties, values, quotation related products. So ఇలాగా మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టేబుల్స్ అనేవి, tables is nothing but data sets అనేవి మనకి ఈ డేటాబేస్లో మనకి స్టోర్ అయి ఉంటాయి. సో వన్ బై వన్ ఒక్కొక్క డేటా సెట్స్ గురించి చూసుకున్నట్లయితే డీల్స్లో సంబంధించిన ప్రొడక్ట్స్ మీరు ఇలా వీటిని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఇక్కడ టేబుల్స్ అనేవి, టేబుల్స్ యొక్క ఇది టేబుల్ నేము, ఆ టేబుల్లో ఉన్న డేటా, ఇది కాలమ్, ఇది రోస్. సో ఇది CRM ప్రొడక్ట్స్ రిలేటెడ్ అయిన టేబుల్. చూసారా, మీరు సెలెక్ట్ చేసుకోగానే ఇమ్మీడియట్గా మనకి ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. చూసారా, ఇది మీ యొక్క ప్రొడక్ట్ క్యాటలాగ్లో ఉన్న ఇవన్నీ ప్రొడక్ట్స్, దాని యొక్క టైప్, పేరెంట్ ఐడి. అంటే పేరెంట్ ఐడి అంటే ఏంటంటే మీరు ఏ ప్రోడక్ట్కి సంబంధించిన దాని రిలేటెడ్ సబ్ ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, సో దానికోసం అనేది పేరెంట్ ఐడి అనేది మనకి ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. The measurement, prices. So మన డేటా సెట్లో, మన యొక్క డేటాబేస్లో డేటా సెట్స్ ప్రొడక్ట్ సంబంధించిన ప్రొడక్ట్ కేటలాగులు మీరు ఏవైతే యాడ్ చేసుకుంటారో దానికి సంబంధించిన డేటా అనేది ఇక్కడ మీరు డేటాబేస్లో ఫెచ్ చేసుకోవచ్చు. దాని రిలేటెడ్ ప్రాపర్టీస్, మీరు ప్రాపర్టీస్ ఉంటాయి కదా, ఏమైనా ప్రాపర్టీస్ ప్రొడక్ట్ కేటలాగ్లో యాడ్ చేసుకుంటే దానికి రిలేటెడ్ ప్రాపర్టీస్ ఇవి. నెక్స్ట్ ప్రొడక్ట్ ప్రాపర్టీస్ యొక్క వాల్యూస్, అంటే product ID, property ID, the value, the quotation related product, ఇది కొటేషన్ రిలేటెడ్ ప్రొడక్ట్స్, అంటే మీరు కొటేషన్ సెండ్ చేస్తారు కదా దాని రిలేటెడ్ ప్రొడక్ట్స్. సో ఇలాగా మనకి ప్రొడక్ట్స్ యొక్క డేటా సెట్స్ అనేవి, ఈ టేబుల్స్ అనేవి మనకి ఈ డేటాబేస్లో మనకి కనిపిస్తున్నాయి. సో I think products యొక్క డేటా సెట్స్ ఈ సెషన్లో మనం నేర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ సెషన్లో CRM యాక్టివిటీ కొంత ఇన్ఫర్మేషన్ని మనం నేర్చుకోవడానికి ట్రై చేద్దాం. So thank you.